Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ రెసిపీ రాగి జావండి. Ragi Ambali అని కూడా అంటారు కదండి. ఈ రాగి జావని మన పూర్వీకులు ఎలా తయారు చేసేవారో అదే ప్రాసెస్లో ఈరోజు రాగి అంబలిని ప్రిపేర్ చేసుకుందాం. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు తీసుకోవలసిన హెల్దీ రెసిపీ అన్నమాట. ఇప్పుడైతే మనము ప్రాసెస్ని చూసేద్దాం. నేను ఇక్కడ బయట కొనే రాగి పిండి కాకుండా ఇంట్లోనే రాగి పిండిని తయారు చేస్తానండి. రాగులు తెచ్చుకొని ఒక రెండు మూడు సార్లు నీట్గా కడిగేసుకొని బాగా ఎండబెట్టి స్టోర్ చేసుకున్నామంటే ఎన్ని నెలలైనా కూడా రాగులు ఫ్రెష్గా ఉంటాయండి. మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు రాగి సంగటికి కానీ, ఇలా జావలకు కానీ, దోశలకు కానీ, ఎలాంటి రెసిపీస్ అయినా ఎప్పుడు కావాలంటే అప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈరోజు మనం చేసుకోబోయే రాగి జావకు కూడా ఫ్రెష్గా రాగి పిండిని ప్రిపేర్ చేసుకుందాం. చిన్న మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్నామంటే రాగి పిండి మెత్తగా వస్తుందండి. ఒక కప్పు రాగులు వేసేసుకొని ఇలా రాగి పిండిని పట్టుకున్నాను. ఇంకా మీకు మెత్తగా కావాలంటే జల్లెడ బట్టి కూడా తీసుకోవచ్చు. ఇందులో నుంచి ఒక మూడు టేబుల్ స్పూన్ల రాగి పిండి వేస్తున్నాను ఒక మిక్సింగ్ బౌల్లో. ఒక హాఫ్ కప్పు వాటర్ వేసేసుకొని ఉండలు లేకుండా బాగా కలిపేసుకోవాలి. ఇలా పిండి ముద్దలు లేకుండా బాగా కలిపేసుకొని మూత పెట్టేసి రాత్రంతా రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ మూత తీసి చూసామంటే చూడండి, రాగి పిండి చాలా బాగా నానిపోయింది కదా. పైన ఉన్న ఈ నురగనంతా తీసేయాలి. ఇలా నానబెట్టుకోవడం వల్ల మంచి బ్యాక్టీరియా చేరుతుంది, హెల్త్కు చాలా మంచిది, డైజెషన్ కూడా చాలా మంచిది. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని రెండు కప్పుల వాటర్ వేస్తున్నాను. రాగి పిండి నానబెట్టుకోవడానికి హాఫ్ కప్పు వాటర్ వేసాము. ఇప్పుడు రెండు కప్పుల వాటర్ వేసుకొని వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత నానబెట్టుకున్న రాగి పిండిని వేసే ముందరగా ఇంకొకసారి కలిపేసి వేసుకోవాలి. వేసిన వెంటనే కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పూర్తిగా ఉడకడానికి కనీసం పది నిమిషాలు టైం పడుతుందండి. లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. రాగి జావని సీజన్తో పని లేకుండా ప్రతిరోజు కూడా తీసుకోవాలండి. బాడీకి ఎన్నో రకాల పోషక విలువల్ని అందిస్తుంది. రాగుల్లో calcium, Y vitamin, iron, selenium, potassium, folic acid వంటి పోషక విలువలు ఉంటాయి. ఇవి గుండె ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. క్యాన్సర్ వంటి జబ్బులను రాకుండా కాపాడుతుంది. ఎముకలు, దంతాలని దృఢంగా ఉండేలా చేస్తుంది. స్థూలకాయం రాకుండా కాపాడుతుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బ్యాడ్ కొలెస్ట్రాల్ని తీసివేస్తుంది. రక్తహీనతను కూడా తగ్గిస్తుంది. బీపీని కంట్రోల్ చేస్తుంది. డయాబెటిక్ వారికి మంచి ఆహారంగా పనిచేస్తుంది. శరీర వేడిని కూడా తగ్గిస్తుందండి. సమ్మర్లో తప్పకుండా తీసుకోవాలి. ఈ జావని వయసుతో సంబంధం లేకుండా చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరు కూడా తీసుకోవాలన్నమాట.
ఇలా జావనంతా బాగా కుక్ చేసుకొని స్టవ్ ఆపేసి పూర్తిగా చల్లారనివ్వాలి. రాగి జావ పూర్తిగా చల్లారింది. ఇప్పుడు ఫ్రెష్ పెరుగుని ఒక మూడు గెరటల పెరుగుని వేస్తున్నాను. మీరు మజ్జిగనైనా చిక్కగా మజ్జిగను తయారు చేసి కూడా వేసేసుకోవచ్చు. ఒక రెండు పచ్చిమిర్చిని లోపల విత్తనాలు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకోవాలి. కొంచెం కారంగా జావ చాలా బాగుంటుంది పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన రెండు టేబుల్ స్పూన్లమైన కొత్తిమీరను కూడా వేసేసుకుందాం. కొత్తిమీర ఫ్లేవర్ కూడా రాగి జావలో చాలా బాగుంటుంది. ఒక రెండు టేబుల్ స్పూన్లమైన చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయలను కూడా వేసుకున్నామంటే మంచి టేస్ట్ వస్తుందన్నమాట జావ. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుందాం.
ఇలా విస్కర్తో కానీ గరిటతో కానీ కలుపుకోవచ్చు.
మొత్తం కలిసేలాగా పెరుగంతా పలుకులు లేకుండా బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఎంత టేస్టీగా ఉంటుందంటే చాలా చాలా బాగుంటుందండి. ఇలా ఏదైనా మట్టి పాత్రల్లో వేసుకున్నామంటే న్యాచురల్ కూలింగ్లో తాగొచ్చు. గార్నిష్గా ఉల్లిపాయ ముక్కల్ని కొత్తిమీరను కూడా వేస్తున్నాను. మీరు ఇంకా జావని స్పైసీగా తాగాలంటే పచ్చిమిర్చిని కూడా ఇంకొంచెం పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకోవచ్చు. చూశారు కదండి, రాగి జావను చేసుకోవడం చాలా సులభం, కానీ ఎన్నో రకాల పోషక విలువలు ఉంటాయి. మన పూర్వీకుల్లాంటి బలం మనకు కూడా కావాలి అంటే ప్రతిరోజు కూడా మనం రాగి జావని తప్పనిసరిగా డైట్లో చేర్చుకోవాలి. ఈ ప్రాసెస్లో రాగి జావను మీరు కూడా ప్రిపేర్ చేసి ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.